భక్తమార్కండ యువజన స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో సోమవారం నిరుపేద కుటుంబానికి చెందిన కర్ణాల లక్ష్మి ప్రథమ పుత్రిక మాధురి గోవిందపల్లె Jagityal వివాహం గాను భక్తమార్కండ యువజన స్వచ్ఛంద సేవా సమితి ద్వారా 10,000 రూపాయలు కస్తూరి శశిధర్ మరియు వాసాల వెంకటేశ్వర్లు అరుణశ్రీ దంపతుల చేతుల మీదుగా ఆర్థిక సహాయాన్ని అందజేశారు. గీతా సిల్క్ హౌస్ అధినేత కస్తూరి జగదీశ్వర్ తన వంతుగా పెళ్లి పట్టు చీరను కుమారుడు కస్తూరి శశిధర్ చేతుల మీదుగా ఈ రోజు అందజేశారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు చిలకమారి శ్రీనివాస్, కుక్కల సుదర్శన్, ఆకబత్తిని శ్రీనివాస్, మ్యాన్పూరి శ్రీనివాస్, వేముల శంకర్ పొలాస్తో పాటు భోగ మల్లేశం, భోగ రాజేశం, కుక్కల శేఖర్, బి రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అన్నా, అర్థం కాలే నాకు.
మార్కండేయ, జై పద్మశాలి.
ఈ రోజున ఆర్థిక సాయం వాసాల వెంకటేశ్వర శ్రీ దంపతులకు ఈ సేవా
స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యం లోపల ఇట్లాంటి కార్యక్రమాలు పద్మశాలి సంఘం లోపల పద్మశాలి సభ్యులందరూ చేయడం చాలా గర్వకారణం.
నేను పంపి ఓకే అన్న, అడ్డంలో తీయించండి ఫోన్లో. రైట్.
మరి వివేకానందుని స్ఫూర్తితోని ఇట్లాంటి మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి నా తోటి మిత్రులందరికీ నేను సహృదయంతో అందుకోసం మా వంతు సహాయంగా కూడా వీరికి సంస్థకు నేను సాయం చేయాలన్న ఉద్దేశంతో నేను కూడా ఒక 5,000 రూపాయల చెక్కును వీరికి.
చేతులు వినటువంటి నినాదంతో ఈ సేవా సమితి గత కొన్ని సంవత్సరాలుగా ఏ కుటుంబంలో అయితే ఆర్థిక పరిస్థితులు బాగాలేక, కుటుంబ యజమాని లేక ఇబ్బందులు పడుతుంటారో వారి కుటుంబంలో ముఖ్యమైన మూడు అంశాలను ఈ సేవా సమితి పరిగణనలోకి తీసుకొని, మరి ఏ కుటుంబంలో ఒక విద్య ద్వారా ఒక అబ్బాయి చదవకపోవడం, ఒక అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి కుటుంబంలో భారం కావడం, అలాగే కుటుంబంలో వారి అంత్యదశలో దహన సంస్కారాలు చనిపోయినప్పుడు కూడా వారి అంతిమ సంస్కారం కూడా డబ్బులు లేని పరిస్థితులు కనబడడం, ముఖ్యమైన అంశాలను ఈ సేవా సమితి ముఖ్యంగా పరిగణన తీసుకొని కార్యక్రమాలతో ముందుకెళ్తున్నది. దాదాపు ఇప్పటికీ 17 లక్షల రూపాయలు ఈ సేవా సమితి ద్వారా మరి Jagityal పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు అందజేయడం జరిగింది. మరి ఈ రోజున Jagityal పట్టణం చెందినటువంటి గోవిందపల్లె గ్రామంలో కర్ణాల లక్ష్మి కీర్తిశేషులు వేణుగారి ఒక పుత్రిక మాధురికి ఈరోజు 10,000 రూపాయల ఆర్థిక సాయం మన Jagityal పట్టణ వాస్తవ్యులు వాసాల వెంకటేశ్వర్లు అరుణశ్రీ దంపతుల వారి చేతి మీదుగా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి దంపతులకు కూడా మన సేవా సమితికి మన ప్రముఖ గీతా సిల్క్ హౌస్ అధినేత కస్తూరి శశిధర్ కూడా వారి యొక్క పట్టుచీర బహుకరించడం వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలతో ముందుకెళ్తున్న ఈ సేవా సమితి మున్ముందు కూడా ఇంకా మంచి కార్యక్రమాలతో, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ముందుకెళ్ళడానికి దూరపడడానికి Jagityal పట్టణ ప్రజా ప్రాంతాలు కూడా ఆర్థికంగా ఈ సేవా సమితికి దోహదపడుతుంటే ఇంకా మంచి కార్యక్రమాలతో ముందుకెళ్తామని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి మరి దాదాపు 6-7 నుంచి Jagityal పట్టణంలో కరోనా రావడం, మరి దానివల్ల ఈ సేవా సమితి ద్వారా పెళ్లిల కార్యక్రమాలు తక్కువ కావడం, ఈ మధ్యనే ఈ పెళ్లి కార్యక్రమం జరగడం జరుగుతుంది కాబట్టి చేసుకునే పెళ్లి వాళ్ళు కూడా కరోనా నుంచి భౌతిక దూరంగా ఉంటూ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిందా.
అన్న మాట్లాడుతున్నాను. 10 నిమిషాలు
మరి ఈ రోజునటువంటి ఈ వధువరులకు ఆయుర్వేద అష్టైవాలతో వాళ్ళు తొలగాలని మరి కోరుకుంటూ పోతున్నాం.
చేస్తా.
జై మార్కండేయ.